తాజాంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు గత ప్రభుత్వం పెట్టిన పేర్లను మారుస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ రెడ్డి తెలుసుకుందాం. ధనుంజయ్, ఏ ఏ ప్రాజెక్టులకు పేర్లు మారుస్తూ సర్కారు ఉత్తర్వులు ఇచ్చింది, వివరాలేంటి?
అంటే రాష్ట్రంలోని వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులకు వాటి అసలు పేర్లనే పునరుద్ధరిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆయా ప్రాజెక్టులకు ఉన్నటువంటి వాస్తవ పేర్లనే పరిగణనలో తీసుకోవాలని చెప్పి పేర్కొంటూ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయిప్రసాద్ ఈ ఉత్తర్వులు ఇచ్చారు. వైఎస్ఆర్ సహా కొందరు వైసీపీ నేతల పేర్లను సాగునీటి ప్రాజెక్టులకు జగన్ ప్రభుత్వం పెట్టింది. గత ప్రభుత్వం పెట్టిన అన్నిటి పేర్లను మారుస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వైఎస్ఆర్ పల్నాడు కరువు నివారణ ప్రాజెక్టుకు గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా అసలు పేరుని నిర్ధారిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అలాగే వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతల పథకానికి దాని అసలు పేరు ముక్త్యాల ఎత్తిపోతల పథకంగా మారుస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం 12 ప్రాజెక్టులకు వాటి అసలు పేర్లని నిర్ధారిస్తూ ప్రభుత్వం ఈ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. మొత్తం అలాగే Sangam barrage, Sarvaraya Sagar project, Nellore barrage, Sangam barrage, అలాగే Tatipudi reservoir, Handri Neeva Sujala Sravanthi irrigation project, ఇక ముక్త్యాల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, అలాగే వరికపూడిసెల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తో పాటు వివిధ పథకాలన్నిటికీ కూడా Paritala Ravindra lift irrigation scheme, అలాగే వివిధ పథకాల పేర్లు కూడా దాదాపుగా మొత్తం 12 ఎత్తిపోతల పథకాలు కావచ్చు, అలాగే సాగునీటి ప్రాజెక్టులకు వాటి అసలు పేరుని నిర్ధారిస్తూ ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. తక్షణం ఈ ఉత్తర్వుల్ని అమల్లోకి వస్తాయని చెప్పి ప్రభుత్వం పేర్కొంది.
ధన్యవాదాలు ధనుంజయ్.